Ram the Traveler అనే ఒక యూట్యూబర్, ఇతను ఒక యాత్రికుడు అనమాట. సైకిల్ పైనే తిరుగుతూ ఉంటారు చాలా దేశ విదేశాలు. మంచి హార్డ్ వర్కర్. ఇతను ఈ మధ్య ఒక వీడియో చేసి అందులో ఒక పార్ట్ బాగా వైరల్ అవుతుంది. ఏంటనేది ముందు చూడండి. ఆయన ట్రావెల్ చేస్తూ ఉన్నాడు, మధ్యలో ఒక ఆయన తగిలితే ఆయనతో సంవాదం అనమాట.
దేవుడు మిమ్మల్ని చల్లంగా చూడును గాక. యేసు నమ్ముకుంటే ఆయన ఒక దేవుడు. హల్లెలూయా, ఆమేన్. జై శ్రీరామ్. అనరా? నేను హల్లెలూయా అన్నా కదా సార్, నా కోసం యేసు ప్రభువుకు జై అని చెప్తా. అంటే జై శ్రీరామ్ అని అనరా సార్?
అంటే ఆయన ప్రాణం పెట్టినాడు కాబట్టి నేను అభిమానంతో.
ఇప్పుడు నా పేరేంటని అడిగారు, రామ్ అని చెప్పాను. అప్పుడు మీ నోట్లో నుంచి రామ్ అని వచ్చింది కదా.
నేను అన్ని మతాలు నేను ప్రేమిస్తా, కానీ జై శ్రీరామ్ అని చెప్పాను.
అలా ఏం లేదు సార్, ఒకటే సార్, మనుషులంతా ఒకటే సార్.
కరెక్ట్.
జై శ్రీరామ్ సార్.
జై యేసు, యేసు ప్రభు నిజమైన దేవుడు.
ఓం నమః శివాయ. హల్లెలూయా, అల్లాహు అక్బర్.
హల్లెలూయా.
ఓకేనా సార్? అన్ని మతాలకు గౌరవం ఇచ్చే మతం హైందవ మతం. ఆయన ఇప్పటి నుంచి కాదు, గత అరగంట నుంచి నాతో పాటు వస్తున్నాడు. ఆయన వచ్చేసి ఈ మతంలోకి మారమ్మా, ఆ మతంలోకి మారమ్మా అంటున్నాడు. అసలు దానివల్ల ఉపయోగం ఏంటో నాకు అర్థం కావట్లేదండి. మత గొడవలు ఎందుకైనా వస్తుందని అనిపిస్తుంది. నేను అప్పటికే ఆయన మతానికి రెస్పెక్ట్ ఇచ్చి ఆమెన్ అన్నాను, అన్ని మతాలకి గౌరవం ఇస్తున్నాను. సో ఎందుకు అంత దాన్ని ఏమంటారు, పార్షాలిటీ అంటారా, ఎందుకు అంత చూపించడం? సో సింపుల్ గా అందరినీ సమానంగా అందరూ ఒకటే అంటే సరిపోద్ది కదా.
వీడియో చూశారు కదా, సారాంశం కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇదేమి కొత్త కాదు, కానీ ట్రావెలర్కి కొత్త కావచ్చు. అన్ని మతాలు ఒకటే, భగవంతుడికి వివిధ నామాలు ఉంటాయి అంటూ ఆయన కనబరిచినటువంటి ఆ గొప్ప గుణాన్ని అవతలి వాడు తీసుకోలేక జై యేసు అంటాడు కానీ జై శ్రీరామ్ అనడు. ఇటువైపు ఉన్న వ్యక్తి జై శ్రీరామ్ అంటున్నారు, అల్లాహు అక్బర్ అంటున్నారు, హల్లెలూయా అంటున్నారు. ఎవరికి మతోన్మాదం ఉన్నట్టు? అరగంట నుంచి మతంలోకి మారు, నిజదేవుడిని తెలుసుకో అని వేపుకు తింటున్నాడంట. ఎంతో అంత విచక్షణ ఉన్న వ్యక్తి కాబట్టి ఈయన కాస్త పరిపక్వంగా మాట్లాడి పక్కకు వచ్చేశారు. ఏమీ తెలియని అమాయకులు, కష్టజీవులు, బాధల్లో ఉన్నవాళ్ళు, బడుగు జీవులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా ఇలాగే ఒక ట్రావెలర్కే అరగంట వాయించావంటే ఇంకా ఇళ్లల్లోకి వెళ్ళి ఊర్లలోకి వెళ్ళి ఎన్నెన్ని గంటల పాటు మీటింగులు పెట్టి జనాల్ని మారుస్తావు నీలాంటోడు. ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వీళ్ళ కోసం కదా పోరాడుతున్నది శివశక్తి, హిందూ జనశక్తి లాంటి సంస్థలు. పైగా వాళ్ళ మీద టార్గెట్ చేసి ఒక యాక్సిడెంటల్ డెత్ ఉంటే దాన్ని కేంద్రంగా హత్యని భ్రమింపజేసి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. రాధా మనోహర్ దాస్ గారు క్రిస్టియన్స్ని గొర్రెలు గొర్రెలు అంటున్నారు అని చెప్పేసి ఆయన మీద విరుచుకుపడుతూ ఉంటారు. ఆగాల్సింది ఎక్కడ? ఈ ఉన్మాదం ఇటువైపు నుంచి ఆగితే ఆటోమేటిక్గా వీళ్ళందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. వీళ్ళకెందుకు అంత అవసరం?
మాకెందుకంత అవసరం? ఓపెన్గా చెప్పాలంటే మధ్యవాదంగా ఏం మాట్లాడతాం ఇక్కడ? అలాగే హిందూ ధర్మంలో కూడా ఈ శాఖల పేరిట, మతాల పేరిట అచ్చు ఇలాగే గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. శైవమనో, వైష్ణవమనో, స్మార్తమనో, ఇంకోటనో ఇంకోటనో, మాది గొప్ప అంటే మాది గొప్ప. ఏం తేడా ఉంది చెప్పండి? ఇప్పుడు ఒక క్రిస్టియన్కి ఒక హిందువుకి ఈ మధ్య జరిగినటువంటి ఈ చర్చకి, మీరు చేసుకుంటున్న రచ్చకి ఏం తేడా ఉంది చెప్పండి? కేవలం మనం నమ్ముకున్నదే నిజం, దాన్ని బలోపేతం చేసుకోవడంలోనే చల్లారుతుంది మన అహం. ఇదే కదా మన లైన్, అంతకుమించి ఇంకేం లేదు. ఏదేమైనా హిందువులు మెయిన్లీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం అన్నింటినీ గౌరవిస్తాం, కానీ మనల్ని గౌరవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది చూసుకోవాలి. ఎవరైతే జై శ్రీరామ్, అల్లాహు అక్బర్, జై యేసు అని అంటారో, మూడు కలిపి మాట్లాడతారో సమానంగా, వాళ్ళు నిజమైన భారతీయులు. ఎవరైతే నాది మాత్రమే, నేను మాత్రమే, నా మతం మాత్రమే గొప్ప అని మాట్లాడే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఉన్మాదులు. అలాంటి వాళ్ళతోనే ఈ దేశానికి సమస్య ఉంది, అది గుర్తించాలి మనం.